ఇంటికి దీపం ఇల్లాలంటారు. అంటే ఇల్లు బాగుండాలంటే అందులో ప్రధాన పాత్ర ఇల్లాలిది. ఇంట్లో ఆడవాళ్లు చేసే పనుల వల్లే ఇంటికి లక్ష్మీదేవి రావాలా లేక ఆ లక్ష్మి రావాలా అనేది నిర్ణయించబడి ఉంటుంది. ఇవి పూర్తిగా ఆడవారి ప్రవర్తన వల్లే అని కాదు, కొంతవరకు ఆడవారి పాత్ర కూడా ఉంటుంది. ఆడవారు చేసే కొన్ని పనుల వల్ల వాటి తీవ్రత తగ్గడం, పెరగడం లాంటివి జరుగుతాయి. చిన్న చిన్న విషయాలను నిర్లక్ష్యం చేయడం వల్ల వాటి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. తలస్నానం చేసిన తరువాత జుట్టు నీరు కారుతూ ఇంట్లో తిరగకూడదు. ఏదైనా క్లాత్ కట్టుకుని ఆ నీరంతా పీల్చుకునే వరకు ఉంచుకోవాలి. బట్టలు ఉతికిన తరువాత ఆ బట్టలు పిండిన నీటిని కాలిపై పోసుకోకూడదు. ఎందుకంటే అవి మురికి నీరు, అందులో జ్యేష్ఠాదేవికి ప్రవేశం దొరుకుతుంది. నెలసరి తరువాత మనం వేసుకునే మట్టి గాజులను మార్చేయాలి. ఆ గాజులను ఏదైనా చెట్టు కొమ్మకు తగిలించి మళ్ళీ కొత్త గాజులు వేసుకోవాలి. అలాగే కొందరు చెల్లిపోయిన గాజులను కూడా వేసుకుంటూ ఉంటారు. అంటే గాజు కొంచెం పగిలి ఉంటే అలాగే వేసుకుంటూ ఉంటారు. అలా పొరపాటును కూడా వేసుకోకూడదు. సాయంత్రం పూట ఎవరైనా పాలు అలాగే తోడుకు పెరుగు అడగగానే ఇస్తూ ఉంటారు. కానీ సూర్యాస్తమయం తరువాత ఎవరికి కూడా పాలు పెరుగు ఇవ్వకూడదు. ఎందుకంటే పాలు పెరుగు లక్ష్మీదేవి నివాస స్థానాలు. ఎవరైనా శనివారం పూట నువ్వులతో లేదా నువ్వుల నూనెతో చేసిన ఆహార పదార్థాలను ఇస్తే తీసుకోకూడదు. చాలామంది బయటమ్మే ఇడ్లీ పిండిని, దోశ పిండిని తెచ్చుకుంటూ ఉంటారు. అయితే ఈ ఇడ్లీ పిండిని శనివారం రోజు కొనుక్కోకూడదు. ఎందుకంటే శనివారం రోజున నూనె, మినుములు, నువ్వులు, నలుపు రంగు వస్తువులు, గుడ్లు ఇటువంటి వాటిని మన డబ్బుతో అయినా సరే కొని తెచ్చుకోకూడదని అంటారు. కాబట్టి ఆ మినపపిండి కూడా శనివారం రోజు ఇంటికి తీసుకురాకూడదు. ఇల్లు తుడిచేటప్పుడు ముందు ఈశాన్య భాగాన్ని, ఈశాన్యంలో ఉన్న గదిని శుభ్రం చేయాలి. తరువాతే మిగిలిన గదులను శుభ్రం చేసుకోవాలి. అలాగే ఏ గదిలో ఉన్న చెత్త ఆ గదిలోనే తీసివేయాలి. చాలామంది అన్ని గదుల చెత్త ఒకే చోటకి చేర్చి చేటలోకి వేస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. అలాగే ఇల్లు ఊడ్చే చీపుర్ని బయట నుంచి ఇంట్లోకి వచ్చే వారికి కనిపించని ప్రదేశంలో నిటారుగా నిల్చోబెట్టకుండా చీపురు హ్యాండిల్ భాగం పైకి వచ్చేలా నిల్చోబెట్టాలి లేదా పడుకోబెట్టాలి. చాలామంది చీపురు పాడవుతుందని నిలబెడుతూ ఉంటారు. ఇలా చేయడం వలన ఇంట్లో తరచుగా గొడవలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పండగలప్పుడు ఏదైనా శుభకార్యాలున్నప్పుడు ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు, పూలమాలలు కడుతూ ఉంటారు. అయితే ఇవి వాడిపోయిన తర్వాత అలానే వదిలేస్తూ ఉంటారు. ఇది అస్సలు మంచి పద్ధతి కాదు. అవి వడబడి రంగు మారుతూ ఉన్నప్పుడే వాటిని తీసివేయడం చాలా మంచిది. అలాగే చాలామంది ప్రధాన ద్వారాన్ని చక్కగా అలంకరించి వెనుక గుమ్మాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. ఇలా అస్సలు చేయకూడదు. ప్రధాన ద్వారాన్ని ఎలా అయితే శుభ్రంగా ఉంచుకుంటారో అలాగే వెనుక ద్వారాన్ని, ఇంట్లో ఉన్న ఇతర ద్వారాల్ని కూడా అంతే శుభ్రంగా అందంగా ఉంచుకోవాలి. ఇంటికి ఎవరైనా ముత్తైదు వస్తే ఖచ్చితంగా వారికి పసుపు కుంకుమ ఇచ్చి పంపించాలి. అంటే బొట్టు పెట్టి వీలైతే ఒక రవిక గుడ్డ పెట్టి తాంబూలం ఇచ్చి పంపాలి. వంట మొదలు పెట్టే ముందు స్టవ్ని శుభ్రంగా తుడుచుకొని స్టవ్ వెలిగించగానే అగ్నికి నమస్కారం చేసుకుని అప్పుడు వంట ప్రారంభించాలి. అలాగే వంట చేసేటప్పుడు వండిన పదార్థాలను ఎడమవైపుగా దించాలి. కుడివైపున దింపడం వల్ల అవి పెద్దలకు పెట్టినట్లు అవుతుంది. వంట పూర్తయిన తరువాత వండిన అన్నంలో రెండు మెతుకులను తీసుకొని ఒక చుక్క నేతిని జోడించి అగ్నిలో వేసుకుని నమస్కరించుకుని స్టవ్ ఆఫ్ చేయాలి. వంట చేస్తున్నప్పుడు ఏదైనా దేవుడికి సంబంధించిన పాటలు కానీ శ్లోకాలు కానీ పెట్టుకుని వింటూ వంట చేస్తే కనుక అది తిన్నవారికి చాలా ఆరోగ్యం. ఇల్లు ఎప్పుడూ శుభ్రంగా ఉండేలా చూసుకోవడం ఇల్లాలి బాధ్యత. పిల్లలకు చిన్నతనం నుండి ఎక్కడ తీసిన వస్తువులు అక్కడ పెట్టడం అలవాటు చేయాలి. ఇంట్లో ఎక్కడా బూజులు లేకుండా చూసుకోవాలి. ఎవరైనా మన ఇంటికి వస్తున్నప్పుడు మనం ఇంటిని ఎంతైతే శుభ్రంగా పెట్టుకుంటామో అలాగే ప్రతిరోజు మన ఇంటికి లక్ష్మీదేవి వస్తుందని భావించి మనకు ఉన్నంతలో ఇంటిని శుభ్రంగా సర్దుకోవాలి. మనం వంట చేసేటప్పుడు వాడే కిచెన్ టవల్స్ అంటే మసిగుడ్డలను కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. చాలామంది మసిగుడ్డలను మురికిగా అయిన తరువాత పడేస్తూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. మంగళవారం శుక్రవారం మినహా వాటిని చక్కగా వేడి నీటిలో కొంచెం సోడా, ఉప్పు, సర్ఫ్ వేసి నానబెట్టి ఉతుక్కోవాలి. నాన్ వెజ్ వండినప్పుడు ఉన్న కిచెన్ టవల్స్ పూజలప్పుడు, ప్రసాదాలు వండేటప్పుడు లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే వండేటప్పుడు పొరపాటున ఎక్కడైనా నాన్ వెజ్ తాలూకా మరకలు కానీ నూనెలు కానీ పడితే అవి నైవేద్యం వండే పాత్రలకు కూడా అంటుకునే అవకాశం ఉంది. కాబట్టి రెండింటికి విడివిడిగా పెట్టుకోవాలి, లేదా శుభ్రంగా ఎప్పటికప్పుడు ఉతుక్కోవాలి. అలాగే ప్రసాదాలు వండుకోవడానికి పాత్రలను విడిగా పెట్టుకోవాలి. వాటిని రోజు వాడే పాత్రలతో కలిపేయడం, వాటిలో ఇతర వంటలు చేయడం వంటివి చేయకూడదు. ప్రసాదాలు వండటానికి ఇత్తడి పాత్రలను, మట్టి పాత్రలను ఉపయోగించడం చాలా మంచిది. ఇవన్నీ చాలా చిన్న చిన్న విషయాలు, ప్రతి ఒక్కరూ ఇంట్లో చేసుకునే పనులే. కాకపోతే వీటిలో మార్పులు రావడం వల్లనే మన ఇంటి వాతావరణంలో కూడా మార్పులు వస్తూ ఉంటాయి. వీటిని చాదస్తంగా కాక మన బాధ్యతగా తీసుకుని చేస్తే కనుక లక్ష్మీదేవి ఎప్పుడు మన ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటుంది.